అధ్యక్ష, నేను ఇంకొక మాట కూడా చెప్పాలి. రాష్ట్రం వచ్చిన నాడు తెలంగాణ రెవెన్యూ నలభై ఆరు వేల కోట్ల అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు నాటికి రాష్ట్ర రెవెన్యూ లక్ష అరవై వేల కోట్లు అధ్యక్ష. ఇప్పుడే నేను చెప్పాను, గ్రాంటిన్ ఎయిడ్స్ కూడా ఉంటాయి రెవెన్యూ రిసీట్స్లో. గ్రాంటిన్ ఎయిడ్స్ వారు మరి ఎక్కువ వేసుకొని రెవెన్యూ సర్ప్లస్ ఏమైనా తప్పు చెప్పారా, అప్రాప్రియేషన్లో మీరు కరెక్ట్ చేసుకోవచ్చు, తప్పు చేశామని ఒప్పుకోవచ్చు, మాకు అభ్యంతరం లేదు. మేము కేంద్రం నుంచి ఎక్కువ వస్తాయి అనుకున్నాం గ్రాంట్స్, మరి ఇప్పుడు రావనుకుంటున్నాం కాబట్టి సవరించుకుంటాం, అప్రాప్రియేషన్లో రీఅప్రాప్రియేట్ చేసుకుంటామంటే మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష, మేము వారికి సహకరిస్తాం. అధ్యక్ష, ఇంకొక మాట కూడా వారికి చెప్పాలా అధ్యక్ష. సొంత రాష్ట్రంలో సొంత ధనంతో సొంత కాళ్ళ మీద నిలబడే రాష్ట్రాన్ని మీకు అప్పజెప్పినాము. ఇప్పుడే నేను చెప్పాను, ఎస్ఓటిఆర్లో ఎయిటీ ఫోర్ పర్సెంట్తో అగ్రభాగాన రాష్ట్రం ఉన్నది. ఇంకొక మాట కూడా వారికి చెప్పాలి అధ్యక్ష. ఫిస్కల్ డెఫిసిట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫిస్కల్ డెఫిసిట్ ఏంది అధ్యక్ష? ఫిస్కల్ డెఫిసిట్ అంటే ద్రవ్య లోటు. ద్రవ్య లోటు అంటే మన ఆదాయం ఎంత, మన ఖర్చు ఎంత, దాని మధ్యన ఉన్న అంతరం ఎంత, అంటే మనం ఇంకెంత అప్పు తీసుకోవాలనేది చెప్పేది. ఆనాడు టూ థౌజండ్ ఫోర్టీన్లో అధ్యక్ష ద్రవ్య లోటు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మీరు మాకు అప్పజెప్పిపోయినాడు అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అధ్యక్ష, అంటే కేవలం పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే ద్రవ్యలోటు పెరిగింది. ఇంకొక మాట నేను ఆర్థిక మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వం కింద మీద పడుతోంది. వాళ్ళు they've set a target of fiscal deficit of four point nine percent, దాన్ని రీచ్ కాలేక మొన్నటి బడ్జెట్లో కూడా ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్కే కేంద్రం ఫిస్కల్ డెఫిసిట్ మొన్న కూడా అయింది. మనం మాత్రం టూ పాయింట్ ఫైవ్ పర్సెంటే. We're in healthy shape, we're in the pink of health. మీకు పింక్ కలర్ మీద కోపం ఉండొచ్చు, but the state is in the pink of health. దయచేసి దాన్ని అబాస్పాలు చేయకండి, బదనాం చేయకండి. మా ఉత్తమన నవ్వుతున్నారు పింక్ ఆఫ్ హెల్త్ అంటే. We're in the pink of health sir, we should all compliment it. అధ్యక్ష, I would like to say one more thing sir. కేంద్రంతో పోలిస్తే ఫిస్కల్ డెఫిసిట్ విషయంలో వారు ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటే మనం టూ పాయింట్ ఫైవ్ ఉన్నాం. మరి మీరు మనం దివాలా తీసినామంటే వారు డబల్ దివాలా తీసిండ్రా సార్? ఇది కూడా చెప్పాలా. దయచేసి నేను వారిని కోరేది, మన రాష్ట్రాన్ని మనం ఖర్చు చేయడం మంచిది కాదు. సంపద సృష్టి, అదేవిధంగా రాష్ట్ర సంపద ఎంత పెరిగిందో నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. జిఎస్డిపి కూడా నాలుగు లక్షల కోట్ల నుంచి పద్నాలుగున్నర లక్షల కోట్లు ఎట్లా పెరిగిందో చెప్పాను. తలసరి ఆదాయం కూడా ఒక లక్ష పద్నాలుగు వేలు మీరు మాకు అప్పచెప్పినాడు. పన్నెండో స్థానంలో ఉన్నాం భారతదేశంలో, పన్నెండో స్థానంలో పర్ క్యాపిటల్ ఇన్కంలో ఆనాడున్నాం. ఈ రోజు గర్వంగా చెప్పొచ్చు అధ్యక్ష, సిక్కిం, గోవా లాంటి చిన్న రాష్ట్రాలను పక్కన పెడితే the number one state in India in per capita income is Telangana. Yes, we should be proud. అవును, ఉప ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, రంగారెడ్డి జిల్లాలో తొమ్మిది లక్షల అరవై రెండు వేలు, వికారాబాద్ ఒక లక్ష ఎనభై వేలు అన్నారు. కానీ let me remind honourable deputy chief minister sir, ముప్పై మూడు జిల్లాలు ఉండే తెలంగాణలో గత సంవత్సరం ముప్పై మూడింటికి ముప్పై మూడు జిల్లాలు కూడా దేశ సగటు జాతీయ ఆదాయం కంటే, తలసరి ఆదాయం కంటే హయ్యర్ ఉన్నాము. మన ప్రతి వెనుకబడ్డ జిల్లా కూడా భారతదేశ సగటు కంటే ముందున్నది. ఆ వాస్తవాన్ని గుర్తించండి. అదే మీరు పక్కన మొన్న ఇప్పుడున్న కర్ణాటకలో ఏడున్నర సంవత్సరాలు మీ గవర్నమెంట్ ఉండే పోయిన పది పన్నెండు ఏళ్లలో, ఏడున్నర ఏళ్లలో ఇవాళకి కూడా కర్ణాటకలో పది రా పది జిల్లాలు ఇంకా కూడా తలసరి ఆదాయంలో దేశ సగటు కంటే వెనుకబడి ఉన్నాయి. ఇది కూడా కావాలంటే లెక్కలు నేను మీకు ఇస్తాను, చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అధ్యక్ష, నలభై యాభై ఏళ్లుగా స్థిరపడి ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, అలాంటి రాష్ట్రాల సరసన గుజరాత్, ఇవాళ తెలంగాణ ఉండడం మనకు గర్వకారణం కాదా? వాటిని తలదన్ని మన తలసరి ఆదాయం పైకి పోవడం మన గర్వకారణం కాదా? మన మిత్రులు అక్బరుద్దీన్ గారు అడిగారు, మీరు ఎవ్రీ ఇయర్ ఇక్కడే ఉన్నారు పదేళ్ళు, ఇక్కడ నుంచే విన్నారు, మీరు ప్రతి సంవత్సరం బడ్జెట్ చూశారు. జిఎస్డిపి ఎట్లా పెరిగిందో చెప్పాం, పర్ క్యాపిటా ఎట్లా పెరిగిందో చెప్పాం, రెవెన్యూ రిసీట్స్ ఎట్లా పెరిగిందో చెప్పాం, అన్ని మీరు విన్నారు శ్రీధర్ బాబు గారు. మీరు అన్ని విన్న తర్వాత ఇవాళ ఇట్లా అయింది అట్లా అయింది అని మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. సిరిగల తెలంగాణను, లక్ష్మీ కలగల తెలంగాణను దివాలా తీసిందని చెప్పడం ఎంతవరకు సమంజసమో గౌరవ ఆర్థిక మంత్రి గారే చెప్పాలి అధ్యక్ష. నో పావర్టీ ఇండెక్స్ నీతి ఆయోగ్, అందులో ద్వితీయ స్థానం మనది. We are in second place on reduction of poverty. Is this not right? Let the honourable deputy chief minister respond.